నాకు పెద్దలైతే అన్నలు, చిన్నలైతే తమ్ములు, మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. ఏదేమైనా సరే జరగకూడని జరిగింది, దాని గురించి మనం మాట్లాడదలుచుకోవాలి. నాయకులు వస్తూ ఉంటారు, పోతుంటారు, అది కామన్ రాజకీయాల్లో. ఒక రైలు వస్తుంది, రైల్వే స్టేషన్ ఎక్కుతారు, ఆ స్టేషన్ ఉంటారు, దిగిపోతారు, వాళ్ళ పనులు మళ్ళీ కొత్త దానికి కొత్త ప్లాట్ఫామ్ పోతారు. అది వాళ్ళ ఇష్టం అది. ఎందుకంటే వాళ్ళ రాజకీయ జీవితాన్ని వాళ్ళే శ్మశానం చేసుకుని బొంద పెట్టుకుంటే మనమేం తప్పు? మన తప్పు అది, మన తప్పు కాదు, వాళ్ళ తప్పు, వాళ్ళ అవివేకం, వాళ్ళ అజ్ఞానం. మన దానికి మాట్లాడదలుచుకోలేదు. ఒకటి, కార్యకర్తలుగా మీరు లేని మేము లేము, మీరు లేని మేము లేము. మీరు ఉంటేనే ఇవాళ మాకు ఈ మైక్ వస్తుంది, గుర్తింపు వస్తుంది. మర్రి జనార్దన్ ఎవరంటే ఎవరికి తెలుసు? ఎవరికి తెలియదు. మువ్వల బాలరాజు ఎవరికి తెలుసు? రెండు వేల తొమ్మిది ముందు ఎవరికి తెలుసు? కేసీఆర్ గారు బీఫామ్ ఇచ్చి నేను ఈ బాణాన్ని పంపిస్తున్నా, దీన్ని సరిగ్గా వాడుకొని మీ దగ్గర పంపిస్తే మీరు మమ్మల్ని భుజాలెక్కించుకొని గెలిపించినటువంటి ముఖ్యులు మీరు. ఈ అందుకనే మిమ్మల్ని కోరేది ఒకటే, నిన్నటి వరకు అచ్చంపేటలో ఏం జరిగిందో నాకు అనవసరం. ఈ రోజు వరకు పార్టీకి కష్టపడి వాళ్ళను, పార్టీలో ఉన్న వాళ్ళను మా సమానంగా చూసి వాళ్ళ సమన్వయం చేసి వాళ్ళ ఒకతాటి మీద తీసుకొచ్చి నేను ఎవరి మాట వింటా. నా నెంబర్ కూడా మీకు ఇస్తా, నాకు రెండు నెంబర్లు ఉన్నాయి, రెండు నెంబర్లు మీకు ఇస్తా. ఏ చెప్పాలనుకున్నా నిర్భయంగా చెప్పండి. ఎందుకు ఇప్పుడు ముందులా భయపడమాకండి. ఇప్పుడు ఏది చెప్పాలన్నా నిర్భయంగా చెప్పండి, వాస్తవాలు చెప్పండి, పార్టీ వైభవం తేవడానికి ఏ విధంగా పనిచేయాలో చెప్పండి. దాని కొరకు మీ అందరిలో ఒకళ్ళ నేను పనిచేస్తాను. మరి జనార్దన్ అంటే కొమ్ములుంటాం అనుకుంటే మీరు, నేను మీలాగా ఒక సామాన్య కార్యకర్తనే. మీరు నేను కలిస్తేనే ఈ అచ్చంపేటలో గులాబీ జెండా ఎగురుతుంది. నేను ఒక సమన్వయకర్తనే, నేను ఇన్ఛార్జిని కాదు. కేసీఆర్ గారు నాకు ఫోన్ చేసి నీకు దగ్గర ఉంటది, నాగర్ కర్నూలుకు అచ్చంపేటకు అవినాభావ సంబంధం ఉంటది. మన జైపాలన చెప్పింది కల్వకుర్తి కాదు, మీకు కాదు, మాకు ఉంటుంది. కరెక్టా కదా? ఆ పొద్దున్న లేస్తే తెలుగు వాళ్ళు ఇక్కడ ఉంటారు, ఇక్కడ వాళ్ళు అక్కడ ఉంటారు, మాకు అవినాభావ సంబంధం ఉంటుంది. ఓకే, మీకు ఉంటుంది, కల్వకుర్తికి ఉంటుంది. అందుకే ఆ సమన్వయంతో పాత కొత్తని కలిపి పార్టీని వీడిన మంచి కార్యకర్త ఎవరైతే వ్యక్తిత్వాలు నచ్చక వెళ్ళిపోయిన వాళ్ళందరినీ తీసుకొచ్చి రేపు జరగబోయే లోకల్ బాడీ ఎన్నికల్లో మీ పరువు నిలబెట్టే విధంగా మీరు మళ్ళీ గులాబీ జెండా ఎగిరే విధంగా నేను పనిచేస్తాను. నేను పనిచేస్తా. నేను మళ్ళీ చెప్తున్నా, అన్ని రకాలుగా మీకు నేను అండగా ఉంటాను, అన్ని రకాలుగా. ఏ ఎన్నికలు వచ్చినా ఏ వచ్చినా గెలిచే అభ్యర్థిని మీరు ఓరిలో పెట్టండి. ఇప్పటికే లవ్వట్ల పాలైనా మనం మళ్ళీ లవ్వట్ల పాలవుదామా? అవ్వద్దు, అవ్వదమా? మనం చూసి తల దించుకోవాలి అందరూ, వాడిని చూసి మనం తల దించుకోవద్దు. గులాబీ జెండా భుజం మీద ఉంటే ఎదుటోడు తల దించాలి, లేకపోతే మనం మనం కొట్లాడి మళ్ళా మూడో వాడికి లాభం చేయకూడదు. ఈసారి ఇన్ని ఇంతకుముందు జరిగిన ఎన్నికలు వేరు, రేపు జరగబోయే ఎన్నికలు వేరు. ఎవరు ఆధారపడాల్సిన అవసరం లేదు. మీ లోపల ఒక శక్తివంతులు చూడండి, అందరం ఒక తాటి మీద నిలిచి ఆ వ్యక్తిని గెలిపిస్తాం, కేసీఆర్ గారికి కానుక ఇద్దాం. అంతేనా కాదా? అంతేనా కాదా? సన్నద్ధమా? సిద్ధమా? సిద్ధమా? రెడీగా ఉండండి. ఈ మీటింగ్ అయిపోయిన తర్వాత పెద్దల ముఖ్యులతో మాట్లాడి మండలాల వైజ్గా, గ్రామాల వైజ్గా మీతోనే సమావేశం అవుతాం. మండలాల వైజ్గా, గ్రామాల వారీగా మీతో సమావేశమవుతాం. ఏం జరిగిందో మీతో రిపోర్ట్ తీసుకుంటాం. ఎవరైతే నిక్కాల్సిన కార్యకర్తన్నాడో తప్పకుండా వాళ్ళకి నేను వెన్నంటి ఉంటా. వాళ్ళకి నేను బాధ్యత వహించి వాళ్ళకి ఏ ఇబ్బంది వచ్చినా, ఏ ఆపద వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా నా వల్ల అయితే నేను తీస్తా, నా వల్ల కాకపోతే వీళ్ళందరూ తీసుకొస్తా. మరి నేను వచ్చి మాట్లాడిపోతుంటే నేను మాట్లాడిపోతే సరిపోతా? సరిపోతా? మరి రేపు మనకి ఏమైనా ఇబ్బంది అయితే రావాలా లేదా? మరి రావాలంటే సపోర్ట్ ఉంటాడు, అంతే కదా. వచ్చి మైక్ ఇస్తే మాట్లాడిపోయినా మా పని అయిపోయిందంటే కాదు. రియల్ గా నిక్కాల్సిన కార్యకర్తలే తెలంగాణ రాష్ట్రంలో ఏ పార్టీ వాడైనా సరే తెలంగాణ రాష్ట్రంలో వచ్చే వైపు అచ్చంపేట వైపు చూస్తున్నారు, అచ్చంపేట వైపు చూస్తున్నారు. శభాష్! ఇవాళ మీరు తెలంగాణ రాష్ట్రానికే రాజకీయ పార్టీలకే ఒక మార్గదర్శకులయ్యారు మీరందరూ ఇవాళ మీరు. ఎస్, నేను నేను అనుకున్నా, నేను నేను అచ్చంపేటకు వచ్చిన ఏమో అందరూ వెళ్ళిపోతున్నాం అనుకున్నా, కానీ నాకు మీరు కాదు ముఖ్యం, ఆయన అని చెప్పేసి. అది మీ నిగ్ధతకు, మీ మంచితనానికి, మీ నిజాయితీకి రియల్గా సెలవు చేస్తున్నా. ఎస్, ఇంకొకసారి ఏ పార్టీ నాయకుడైనా పార్టీ మారాలంటే పునరాలోచన చేస్తారు. ఇప్పుడు చేస్తారా లేదా? చేస్తారా లేదా? ఎస్, నేను ఒక్కనే పోతే ఎవరు రాడని చెప్పి పార్టీ మారరు. అందుకే మీరు తెలంగాణ రాష్ట్రానికి, దేశ రాజకీయాలకు మీరు మార్గదర్శకులైనరు. ఇలా మీ గురించి, అచ్చంపేట గురించి, మీ నిక్కాల్సిన తనం గురించి, మీ నిజాయితీ గురించి దేశ రాజకీయాల్లో చేర్చుకు, రాష్ట్ర రాజకీయాల్లో చేర్చుకునే రోజు వచ్చింది. శభాష్! దాంతో పోయినా కూడా పర్లేదు, మీ అందరికీ నేను ఒకటే మాట ఇస్తున్నా.